వాగ్దాన రూపకమైన వాక్యం అంటే మనం ఏం చేయాలంటే దాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. యోహాను సువార్తలో నువ్వు ఎలా చెప్పావు కదా ప్రభువా ఇటీవల, నేను దాన్ని నమ్ముతున్నానయ్యా, నువ్వు దాన్ని జరిగించయ్యా అని ప్రార్థన చేయాలి. అలా కనిపెట్టాలి తప్ప అవి లేకపోతే మనం ఎవరో ఒకరి మీద డిపెండ్ అవుతాం. ఫైనల్గా మనం అందరం నిరాశ పడతాం అంతే. ఎందుకంటే మన పౌరస్థితి వారిలో లేదు, ఎక్కడుంది? పరలోకంలో ఉంది. మన నిరీక్షణ ఎక్కడుంది? ఎక్కడ ఉండాలి? పరలోకంలోనే ఉండాలి. ఆయన ఏం చేసినా ముందు మనకేమిస్తాడంటే వాగ్దానాలు ఇస్తాడు, వాక్యాన్ని ఇస్తాడు. సంవత్సరానికి ఒక వాగ్దానం కాదు, అత్యధికములైన వాగ్దానాలు. ఎన్ని వాగ్దానాలు? అత్యధికములైన వాగ్దానాలు, అమూల్యములైన వాగ్దానాలు. కనీసం రోజుకి 2-3 వచనాలైనా దేవుడు మీకు ఇస్తాడు. లేదా కనీసం నెలకి ఒక వాక్యాన్ని పలుమార్లు మీకు జ్ఞాపకం చేస్తాడు. దాన్ని పట్టుకొని మనం ఎదురు చూడాలన్నమాట. వాగ్దానం చేసిన వాడు, రైట్, మీకు ఆ విషయం తెలుసు. వాగ్దానం చేసిన వాడు దానిని నెరవేర్చుటకు సమర్ధుడు.